Sri DeviDas Garu Sai Samaajam ప్రేక్షకులకి మనఃపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ ఈవేళ మరొక మంత్రం నవగ్రహాల్లోది రాహు మంత్రం. ఈ రాహు ఎలాంటి విద్య అంటే ఎక్కువ ధనం ఇచ్చి మనకి నవగ్రహాల్లో ఒక గ్రహం రాహువు. ఆయన గొప్ప శక్తిమంతుడు. ఎలాంటి శక్తి అంటే రాత్రికి రాత్రే పేరు ప్రఖ్యాతులు ఇచ్చి రాత్రికి రాత్రే ఆ మనిషిని పెద్ద వ్యక్తిగా చేయడం. కొంతమంది ప్రపంచంలో అకస్మాత్తుగా గొప్ప స్థితికి వెళ్తారు, లేదా తక్కువ సమయంలో మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చి పెద్దగా సంఘంలో చలామణి అయ్యేలాగా తీసుకొచ్చి శక్తి రాహుకుంది. మాకు పెద్ద పేరు రావాలి, లేకపోతే మేము సినిమా యాక్టర్ అవ్వాలి, లేకపోతే మేము పెద్ద స్థితికి వెళ్ళాలండి, మాకు పెద్ద స్థితులు కావాలి, మంచి మంచి విషయాలు మాకు తక్కువ సమయంలో జరగాలి, తక్కువ సమయంలోనే మేము పెద్ద స్థితికి వెళ్ళాలి అంటే రాహు ప్రధానమైన వాడు. ఎలాంటి రాహు ప్రధానమైన అంటే లెక్కలేని డబ్బు ఇస్తాడు ఆయన. రాహువు, శని, బుధుడు. ఈ డబ్బు ఇచ్చేవాళ్ళు, ఎక్కువ డబ్బు ఇచ్చేవాళ్ళు బుధుడు, శని, రాహు. అందులో రాహు ఎక్కువ మోతాదులో డబ్బిస్తారు. వందల కోట్లు, వేల కోట్లు చలామణి అవ్వాలి, మాకు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయండి, లేకపోతే మాకు ఎస్టేట్లు ఉన్నాయి, లేకపోతే మాకు చాలా రియల్ ఎస్టేట్ కార్యక్రమాలు ఉన్నాయి, అవి జరగటం లేదు, ఆగిపోతున్నాయి. దానికి కారణం ఏంటంటే రాహువే. రాహు ఒక్కోసారి స్తంభన కారకుడు అని చెప్తారు. రాహువు స్తంభింపచేస్తుంటాడు పనుల్ని. ఎందుకు స్తంభింపజేస్తాడంటే రాహు ఉండి ప్రదేశం మనకి శౌచాలయం, మలమూత్ర విసర్జన మలమూత్ర విసర్జన చేసే చోట రాహు శక్తి పనిచేస్తుంటుంది. ఇంట్లో మలమూత్ర స్థానాలు, విసర్జన స్థానాలు అంటే ల్యాబొరేటరీ బాత్రూమ్లు ఎప్పుడూ క్లీన్గా ఉంచాలి. అది ముందు తెలుసుకోవాల్సింది మనిషి ఏంటంటే ఎక్కడి నుంచి మనకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ప్రసారం అయ్యేది మన మలమూత్ర విసర్జన స్థానాలు. మన ఇంట్లో ఇప్పుడు కంబైన్డ్ బాత్రూమ్, కంబైన్డ్ ల్యాబొరేటరీ కట్టుకుంటున్నాం. కట్టుకోవడం వల్ల ఏమవుతుంది, ఇంట్లో పరిస్థితులు కొన్ని కొన్ని కారణాల వల్ల, కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల మనం చేయలేకపోవచ్చు. లేకపోతే అనేక రకాల కారణాల వల్ల ఇంట్లో ఏవో రోగాలు, అనారోగ్యాల వల్ల కొంత కొంత శుభ్రత మనం చేయలేకపోవచ్చు. దీనికి చాలా సులువైంది, చాలా చిన్నది, చాలా చక్కటి మార్గం ఏంటంటే మీరు ఎప్పుడు కూడా ల్యాబొరేటరీ శుభ్రం చేసిన తర్వాత మీరు పెర్ఫ్యూమ్ తీసుకోండి. మంచి పెర్ఫ్యూమ్, శాండిల్ కానీ, లేకపోతే ఇంకోటి లావెండర్ కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, బ్లూ మస్క్ కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని పెర్ఫ్యూమ్లు ఉన్నాయి. లావెండరు, కెవడా, రోజు, తర్వాత మళ్ళీ జాస్మిన్ లాంటివి కొన్ని కొన్ని రకాల పెర్ఫ్యూమ్లు దొరుకుతాయి. ఆ పెర్ఫ్యూము మీరు రోజుని సాయంత్రం మాటలు, ఉదయం మాటలు ఒక పది చుక్కలు, పదిహేను చుక్కలు ఒక మగ్గు నీళ్ళలో కలపండి.
ఆ పెర్ఫ్యూమ్ని తీసుకెళ్ళి మీరు చేయండి. పెర్ఫ్యూమ్ తీసుకెళ్ళి మీరు ఆ ల్యాబొరేటరీలో ఫ్లాష్ చేసేయండి. ఆ పెర్ఫ్యూమ్ స్ప్రే చేయండి, రూమ్ స్ప్రే చేయండి. ఇలా పెర్ఫ్యూమ్ ఎక్కువగా ఇష్టపడేది ఆ రాహు. ఆ పెర్ఫ్యూమ్ మీరు ఎప్పుడైతే స్ప్రే చేశారో రాహు ప్రసన్నం అవుతాడు. రాహుకు సంబంధించిన ఉపాయాలు ఎన్నో మార్గాలు ఉన్నాయి, కానీ నేను చెప్పింది మీకు చాలా సులువైన మార్గం. రాహు భూమి సంబంధ భూమి సంబంధమైన అధిపతి, భూమికి సంబంధించిన కొన్ని కొన్ని వస్తువులు కూడా రాహు అధిపతి. తర్వాత ధనం, ఫ్యాక్టరీలు, డబ్బు ఉండి ప్రాంతాలు, పెద్ద పెద్ద లగ్జరీ హోటళ్ళు, దీనికి శుక్రుడు రాహు అధిపతులు. ఆ లగ్జరీ హోటళ్ళలో ఒక్కోసారి వ్యాపారాలు లేకపోవడం, లేకపోతే మంచి మంచి వ్యాపార స్థానాల్లో వ్యాపారం కలగకపోవడం, ఒక్కోసారి పెద్ద పెద్ద మాల్స్ ఉంటాయి. ఆ మాల్స్ సూపర్ సూపర్ మాల్స్, పెద్ద పెద్ద మాల్స్, రోజు లక్షల కొద్దీ వ్యాపారాలు, లేకపోతే కోట్ల కొద్దీ టర్నోవర్ అయ్యి వ్యాపారాలు, ఫ్యాక్టరీలు, కొన్ని కొన్ని ఫ్యాక్టరీలు, కొన్ని కొన్ని జ్యువెలరీ షాపులు, ఇలాంటి విషయాలు లగ్జరీకి సంబంధించి, ఎక్కువ లగ్జరీకి సంబంధించి, లేదా పెద్ద కోట్లలో వ్యాపారం, లేదా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఇలాంటివి ఉంటాయి. అలాగే మన రియల్ ఎస్టేట్ రంగంలో పెద్ద రంగంలో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి అమ్ముడవకపోవడం లాంటివి కూడా రాహు వల్ల జరుగుతాయి. మనకి భూమి వ్యాపారం జరగకపోవడం, లేకపోతే భూమి అమ్మ అమ్ముడవకపోవడం కారణం కూడా రాహు వల్లే. దానికి కారణం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉండడమే, బయట నుంచి రాదు అది. మన ఇంట్లోనే మనం చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే కంద, భూమిలో దొరికి కంద. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య వివర్ధనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఓం రం రాహవే నమః. ఇది మంత్రం. ఈ మంత్రం ఎంత గొప్ప మంత్రం అంటే, ఇది ఇందులో రం బీజం ఉంది. రం బీజం అని అగ్ని బీజం. అగ్ని బీజాన్ని మీరు ఎప్పుడైతే రోజు మీరు చేశారో అది రాహుకి అధిపతి. రాముడు కూడా రాహుకి అధిపతి, రామచంద్రమూర్తి రాహుకి అధిపతి, తర్వాత కృష్ణుడు రాముడికి అధిపతి, వెంకటేశ్వర స్వామి రాహుకి అధిపతి. ఈ రాహు చలనం లేకపోవడం వల్ల ఏముందంటే జీవితంలో మనుషులు పెద్దగా ఉపయోగపడరు, ఆ పరిస్థితులు కూడా పెద్దగా కలిసి రావు వాళ్ళకి. ఇవి కారణాలు. ఈ కారణాల వల్ల మీకు పెద్దగా పరిస్థితి అనుకూలించదు. కంద, భూమిలో దొరికి కంద పట్టుకెళ్ళి మీరు ఎవరికైనా దానం ఇచ్చినట్లయితే రాహుకి అది పరిహారం. పెర్ఫ్యూమ్ ఎవరికైనా దానం ఇస్తే రాహుకి పరిహారం. అలాగే పసుపు పచ్చని పువ్వులతో పూజ చేస్తే రాహుకి పరిహారం. ఇలాంటివి పసుపుకు సంబంధించిన పసుపు పట్టుకెళ్ళి మీరు ఇచ్చినట్టయితే రాహుకి పరిహారం. పసుపు దానం ఇచ్చినా రాహుకి పరిహారం. పసుపు మొక్క ఒకటి ఇంట్లో పెంచండి, రాహుకి పరిహారం. ఈ రాహు పరిహారాలు ఇలా ఎన్నో ఉన్నాయి. మళ్ళీ మీకు ఇంకా వీడియో వీడియోల్లో నేను చెప్తాను. వీడియో లెంగ్త్ అయితే మీకు కష్టం అవుతుంది కాబట్టి మీకు నేను చెప్తాను. ఇంచేత ఇప్పుడు రాహు మంత్రం చెప్తాను, వినండి. ఇది రోజు మీరు పది నిమిషాలు ఈ మంత్రం వింటూ ఉండండి. ఓం రం రాహవే నమః, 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 ఓం రం రాహవే నమః. ఇది రాహు మంత్రం. ఇది మీరు రోజు వినండి. ఒక చోట కూర్చుని వింటూ ఉన్నా చాలు. మననం చేస్తూ వింటూ మననం చేస్తూ మననం చేస్తూ వింటూ ఉంటే రాహు సంబంధమైన దోషాలన్నీ తొలగి అఖండ ధన సంపాదన. అఖండ ధన సంపాదన అంటే విశ్వంలో అపరకోటీశ్వరుని చేయగలిగే శక్తి రాహుకుంది. అవి ఖచ్చితంగా జరుగుతాయి, కంపల్సరీ జరుగుతాయి. ఇవి మీరు చేయండి. ఈ మంచి విషయాలు మీకు చెప్పాను. ఇవి ఆచరించి మీరు సుఖ సంతోషాలు పొందుతూ అన్ని విధాల ఆనందంగా ఉంటారని కోరుకుంటూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను.